అందరికీ నమస్కారం. నేను Bhanu Mekala, welcome to Sasi TV. ఒక మనిషి ఆపదలో ఉన్నప్పుడు ఎవరైతే ఆదుకుంటారో అలాంటి వారిని ఎప్పుడు మనం మర్చిపోకూడదు. వారి పట్ల ఎవరైతే మనకి సహాయం చేశారో, మనం ఆపదలో ఉన్నప్పుడు, మన పరిస్థితులు బాగాలేనప్పుడు ఎవరైతే మనకు అండగా ఉండి ఆదుకుంటారో వాళ్ళని మన జీవితంలో ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. ఏదో ఒక రోజు వాళ్ళకి రుణపడి వాళ్ళకి కృతజ్ఞత తీర్చాల్సిన కనీస విలువలు మనిషి అన్నటువంటి మనకు ఉండాలి, అవునా కదా? ఎందుకు చెప్తున్నానంటే ఈ యొక్క మాటలు నేను ఎందుకు చెప్తున్నానంటే, కిరాక్ ఆర్పి, జబర్దస్త్ కిరాక్ ఆర్పి మరి కమిడియన్గా ఫస్ట్ ఈటీవీలో ప్రసారమైనటువంటి జబర్దస్త్ ప్రోగ్రాంలో కమిడియన్గా ఎంటర్ అయ్యి కాస్త కోస్త కొన్ని హిట్లు కొట్టి ఈరోజు కిరాక్ ఆర్పి అనే పేరు తెచ్చుకుంటున్నాడంటే దానికి కారణం జబర్దస్త్, ఈటీవీ మల్లెమాల జబర్దస్త్ అనే ప్రోగ్రాం. మరి కిరాక్ ఆర్పి మైండ్ స్టెబిలిటీగా ఉండదో లేకపోతే మరి ఆయన ఏమన్నా మెంటల్గా ఏమన్నా ఇబ్బంది పడుతున్నాడో నాకైతే తెలియదు. కానీ ఎవరైతే చేత్తో అన్నం పెడతారో వారి చెయ్యినే ఇలా నరికేసే బుద్ధి మరి కిరాక్ ఆర్పీకి ఉందేమో నా డౌట్ అండి. ఎందుకంటే జబర్దస్త్లో ఎన్నో ఎపిసోడ్స్ చేశాడు. అక్కడ నాగబాబు గారు, రోజా గారి మా జడ్జిమెంట్లు తీసుకొని స్కిట్స్ కొట్టాడు, డబ్బులు తీసుకున్నాడు, ఒక పేరు సంపాదించుకున్నాడు, ఇల్లు కొనుక్కున్నాడు, చేపల పులుసు కూడా పెట్టాడు. ఇది దీనికంతా బేస్ ఎక్కడి నుంచి వచ్చింది? దీనంతటికి డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? ఆ జబర్దస్త్ మల్లెమాల సంస్థ. ఏ మనిషికైనా కృతజ్ఞత ఉండాలి. మరి మల్లెమాల సంస్థ అవకాశం ఇవ్వబట్టే కదా, ఈటీవీ జబర్దస్త్ వాళ్ళు అవకాశం ఇవ్వబట్టే కిరాక్ ఆర్పి కమిడియన్గా మంచి పేరు తెచ్చుకున్నాడు, డబ్బులు సంపాదించుకున్నాడు. ఆ వచ్చిన డబ్బులతో అక్కడ ఇక్కడ బ్రాంచ్లు ఓపెన్ చేసి చేపల పులుసు పెట్టుకున్నాడు. మనందరికీ తెలుసు, రెండు తెలుగు రాష్ట్రాల్లో అందరికీ తెలుసు. మరి చేపల పులుసు ఎక్కడైతే బ్రాంచ్లు పెట్టుకున్నాడో ఆ చేపల పులుసు ప్రోగ్రామ్కి, అదే ఆ చేపల పులుసు ఓపెనింగ్కి నాగబాబు గారు వెళ్ళారు, రోజా గారు కూడా వెళ్ళారండి. మాజీ మంత్రి ఆర్కే రోజా గారు కూడా వెళ్ళారు. వెళ్ళి ఆర్కే కిరాక్ ఆర్పిని ఒక మంచి మాటలతో ఇంకా ఈ బిజినెస్ ఇంకా అభివృద్ధి చెందాలి, డబ్బులు బాగా సంపాదించాలని వెళ్ళి ఒక పెద్ద రకంగా కిరాక్ ఆర్పిని బ్లెస్ చేసింది. ఇది ఎవడైనా మర్చిపోతాడా? ఇది ఏ వ్యక్తి అయినా మర్చిపోతాడా? ఇప్పుడు నేనే ఉన్నానండి, నేను ఆపదలో ఉన్నాను, ఫలానా వ్యక్తి నాకు ఫైనాన్షియల్గా అండగా ఉన్నాడు. ఫైనాన్షియల్గా అండగా లేకపోయినా కూడా నేను ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తే నా బిజినెస్ ప్రమోషన్ కోసం లేదా నా బిజినెస్ బాగుండాలని వచ్చి ఒక గెస్ట్ రూపంలో వచ్చి వాళ్ళు మనం బ్లెస్ చేస్తారు. ఆ వచ్చిన వాళ్ళని మనం మర్చిపోతామా? ఆ వచ్చిన వాళ్ళని మనం మర్చిపోతామా? మర్చిపోకూడదు కదా. మరి కిరాక్ ఆర్పి నగరి మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ ఫైర్ బ్రాండ్గా ఉన్నటువంటి ఆర్కే రోజా గారిని ఎందుకు వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నాడు? ఇప్పుడు కిరాక్ ఆర్పి ఆ చేపల పులుసు రన్ అవుతుందో లేదో నాకైతే తెలియదు. మరి ఎవరికన్నా ఇచ్చేసాడో, ఎవరైనా లీజుకి ఇచ్చాడో, లేదంటే ఎవరికన్నా అమ్మేశాడో, లేదంటే ఎవరికన్నా ఇంకేదన్నా ఇచ్చాడో నాకైతే తెలియదు. కానీ మరి పద్దాక ఇప్పుడు కంటిన్యూస్గా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యాడు. జాయిన్ అయిన తర్వాత ఇప్పుడు సబ్జెక్టుగా విమర్శలు చేసుకోవచ్చు ఏ పార్టీ కార్యకర్త అయినా, ఏ పార్టీ రాజకీయ నాయకుడైనా సరే.
కిరాక్ ఆర్పి జబర్దస్త్లో చెల్లుబాటు అవలా, అక్కడ నుంచి బయటకు వచ్చాడు. అక్కడ ఒక్కడ కూడా కనీసం మిత్రులు లేడు, అందరూ ఆర్పీని తిట్టడమే. చేపల పులుసు దాని గురించి అప్డేట్ లేదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తరఫున మాట్లాడుతున్నాడు. ఓకే, తప్పులేదు, ఎవరు ఏ పార్టీలో అయినా ఉండొచ్చు, ఎవరు ఏ నచ్చినా ఏ పార్టీలోకైనా దూరొచ్చు, ఏ పార్టీ కండువైనా మెడలో వేసుకోవచ్చు, మాట్లాడొచ్చు. కానీ వ్యక్తిగత దోషాలు ఎందుకండి? ఏం చేశారు కిరాక్ ఆర్పి? జబర్దస్త్ నీకు రోజా గారు నీకు మంచి మంచి జడ్జిమెంట్స్ ఇవ్వలేదా? నీ చేపల పులుసులో వచ్చి నేను బ్లెస్ చేయలేదా? మరి ఆర్కే రోజా గారిని ఎందుకు ఈ రకంగా ఇప్పుడు ఏదో వీడియో పెట్టాడు. ఆ వీడియోలో రోజా గారు మాటలు చూపిస్తూ ఈ రాష్ట్రం అత్యాంధ్రప్రదేశ్ మధ్యాంధ్రప్రదేశ్గా అయిపోయింది, ఇది ఒక ప్రాస. మరి ఆ ప్రాస రాయటానికి వెనక ఎవరికన్నా స్క్రిప్ట్ రైటర్ రాయించారు, మరి వారికి డబ్బులు ఇచ్చారో లేదో తెలియదు అని చెప్పి ఇలా ఆవిడ మీద చాలా దారుణంగా మాట్లాడుతున్నాడండి, చాలా దారుణంగా. నిన్న మొన్న కిరాక్ ఆర్పి గురించి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కార్యకర్తలు పొరపాటున 2027 లేదంటే 2029 ఎన్నికల్లో మా వైఎస్ఆర్సీపీ కనుక అధికారంలోకి వస్తే కిరాక్ ఆర్పీని కాలో చేయో తీసేస్తాం, లేదంటే కోసాలు కుదిపేస్తాం, శాశ్వతంగా బెడ్ మీద పడుకోబెడతాం, లేదంటే ప్రాణం కూడా తీసేస్తాం అని చెప్పి సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఆ పోస్టులు పెట్టేవాళ్ళు కూడా ఫేక్ అకౌంట్లు వాళ్ళు కాదండి. ఆ పోస్టులు పెట్టేవాళ్ళు కూడా ఫేక్ అకౌంట్స్తో పెట్టట్లా, మొత్తం వాళ్ళ ప్రొఫైల్, వాళ్ళ ఒరిజినల్ ప్రొఫైల్స్తోనే సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు పోస్టులు పెడుతున్నారు. అంటే చూసుకోండి మరి, కిరాక్ ఆర్పీ ఒకడే కాదు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇంకా చాలా మంది మీద బహిరంగంగానే పోస్టులు పెడుతున్నారు. సేమరాజా ఒకడు, చేబ్రోలు కిరణ్, అతను ఆల్రెడీ జైలుకి వెళ్ళి వచ్చాడు, ఏ రకంగా మాట్లాడాడో భారతి గారిని మనందరం చూసాం. జైలుకి కూడా వెళ్ళి వచ్చాడు, అతను సైలెంట్ అయిపోయాడు. సేమ్ రాజా, కిరాక్ ఆర్పీ ఇంకా చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. రాజకీయాల్లో విమర్శకి ప్రతి విమర్శ సహజం, విమర్శకి ప్రతి విమర్శ సహజం, ఆరోపణకు ప్రత్యారోపణ ఇవన్నీ ఉంటాయి. కానీ వ్యక్తిగతంగా అరే మహిళలను కూడా చూడకుండా వ్యక్తిగతంగా దూషణలు ఎక్కువైపోయాయండి. మరి కిరాక్ ఆర్పి పరిస్థితి మరి నాకైతే ఆయన మెంటల్గా ఏమైనా ఇబ్బంది పడుతున్నాడో నాకైతే తెలియదు. ఒక ఇంటర్వ్యూ అడిగాను నేను, అన్న ఒక ఇంటర్వ్యూ కావాలని చెప్పి. ఏదో గతంలో నేను చేసినటువంటి ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి ఈ ఇద్దరు వల్ల నష్టం జరుగుతుందని ఆ లింక్ నాకు పెట్టి నేను ఇవ్వలేను మీకు ఇంటర్వ్యూ అన్నాడు. ఆ ఇంటర్వ్యూ కనుక నాకు ఇచ్చుంటే కిరాక్ ఆర్పి గారితో నేను కూడా ఇప్పుడు ఏదైతే వీడియోలో మాట్లాడానో అవే ప్రశ్నలు అడిగేవాడిని. ఎందుకన్నా వ్యక్తిగతంగా దూషణలు ఎందుకు చేస్తున్నారు? వ్యక్తిగత దూషణలు చేయమని మీకు ఎక్కడుంది హక్కు? ఎవరిచ్చారు మీకు హక్కు? బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చాడా? లేకపోతే రాజ్యాంగం ఇచ్చిందా? ఎక్కడిచ్చింది మీకు వ్యక్తిగత దూషణలు చేయమని నేను అడిగేవాడిని. ఇంకా చాలా విషయాలు కూడా అడిగేవాడిని. మరి ఆయన నాకు ఇంటర్వ్యూ ఇవ్వలా, ఇవ్వడు కూడా. ఎందుకంటే మనం చేసిన గతంలో కూటమి ప్రభుత్వానికి ఇద్దరు వల్ల చెడ్డనేం వస్తుందని చెప్పి ఒక వీడియో చేస్తే ఆ వీడియో నాకెళ్ళి పెట్టి నేను ఇవ్వనన్నా అని చెప్పి చెప్పేశాడు. మరలా ఈ ఆర్పి నోరు అదుపులో పెట్టుకోవాలండి. ఇది మేము చాలా గౌరవంగా చెప్తున్నాం కిరాక్ ఆర్పీకి. ఎందుకు చెప్తున్నాం తెలుసా? గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు బోరుగడ్డ అనిల్ పరిస్థితి ఏమైంది? బోరుగడ్డ అనిల్ ఎలా మాట్లాడాడు? సేమ్ టు సేమ్ నీకులాగే నువ్వు ఎలా అయితే మాట్లాడుతున్నావో బోరుగడ్డ అనిల్ అలాగే మాట్లాడాడు. ఇప్పుడు బుద్ధి వచ్చింది. ఎవరన్నా సపోర్ట్ వస్తున్నారా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ? ఆ రకంగా వైఎస్ఆర్సీపీని భుజాన వేసుకొని అమ్మల, పిల్లల్ని, భార్యల్ని, మహిళల్ని నీచంగా మాట్లాడినటువంటి బోరుగడ్డ అనిల్ ఇప్పుడు ఎవరు సపోర్ట్ వస్తున్నారండి? ఎవరన్నా వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళు కనీసం బోరుగడ్డ అనిల్ని అరెస్ట్ చేయడం తప్పు, అది అక్రమ అరెస్ట్ అని ఎవరన్నా చెప్తున్నారా? ఎవరన్నా చెప్తారా? పార్టీ మద్దతు ఉందా? పార్టీ సపోర్ట్ ఉందండి అతనికి? ఉండదు. ఎందుకుంటుంది? కాబట్టి రేపొద్దున కిరాకార్పి పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. విమర్శలు చేయొచ్చు, ఆహ్లాదకరమైనటువంటి విమర్శలు చేయొచ్చు, అది ఎవరికి అభ్యంతరం కాదు. రేపొద్దున వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చినా కూడా నీ ఇంట్లో నువ్వు తొంగవచ్చు, నీ ఇంట్లో నువ్వు బబ్బవచ్చు, అర్థమైందా? నీ ఇంట్లో నువ్వు పడుకోవచ్చు. ఎవడో పోలీసు వాళ్ళు కూడా వచ్చి నీ మీద కేసు కూడా పెట్టరు రేపొద్దున అధికారంలోకి వస్తే. ఎందుకంటే ప్రభుత్వాలు ఎప్పుడు శాశ్వతం కాదు. మొన్న వైఎస్ఆర్సీపీ ఉంది అధికారంలో, నేడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. మరలా రేపొద్దున ప్రజలు జాలి చూపిస్తే, దయదలిస్తే మరలా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రావచ్చు. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే మరలా నువ్వు రాష్ట్రాలు దాటి పారిపోవాలి. ఎందుకు ఈ కర్మ చెప్పు? మరలా నీ వ్యాపారాలు దెబ్బతింటాయి, మరలా నీ కోసం పోలీసులు వెతుకులాట చేస్తారు, నీ మీద కేసులు నమోదవుతాయి. ఎందుకు ఇదంతా? నిజంగా వైఎస్ఆర్సీపీ మీద నీకు కోపం ఉంటే సబ్జెక్ట్ తీసుకో, ఎక్కడ మిస్టేకులు చేశారో, వాళ్ళు ఎక్కడ దోపిడీలు చేశారో అవి బయటికి లాగు, ఆధారాలు పట్టుకో, స్క్రీన్ మీద చూపించు. ఈ ఎమ్మెల్యే ఇంత దోచుకున్నాడు, ఈ ఎమ్మెల్యే ఇంత దోచుకున్నాడు, ఈ మినిస్టర్ ఎంత దోచుకున్నారు, ఈ ఆర్కే రోజా గారు ఇంత దోచుకున్నారు, తిరుమలలో టికెట్లు అమ్ముకున్నారు, ఆధారాలు చూపించు, ఆధారాలు చూపించి మాట్లాడు. రేపొద్దున వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చినా కూడా నిన్ను ఎవడో టచ్ చేసే దమ్ము కూడా ఎవడికి ఉండదు. నువ్వు ఎప్పుడైతే ఈ ఆధారాలు చూపించకుండా ఏదో నువ్వు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యావని చెప్పి నీ ఇష్టం వచ్చినటువంటి వ్యక్తిగత దోషాలను చేస్తే సమాజం ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆహా ఓహో ఆర్పి భలే మాట్లాడుతున్నాడు రా అని చెప్పి చూస్తారు. రేపొద్దున నీ పరిస్థితి ఏంటి, రేపొద్దున నీ భవిష్యత్తు ఏంటి, రేపొద్దున నీ భార్య పరిస్థితి ఏంటి? మేము చెప్పగలం అంతే. ఆర్పి గారు ఇది కరెక్ట్ కాదు, ఈ ధోరణి మాట్లాడే ధోరణి కరెక్ట్ కాదని వైఎస్ఆర్సీపీకైనా మేము ఇది ఎలాగే చెప్తాం, తెలుగుదేశం వాళ్ళకైనా జనసేన వాళ్ళకైనా ఎలాగే చెప్తాం. వాళ్ళు మారకపోతే మేమేం చేయాలి? ఇంకా వారు వినకపోతే మేమేం చేయాలి? ఈ రోజుల్లో ఎవడికాడే తోపు, ఎవడు మాట్లాడేది వాడే కరెక్ట్ అనుకుంటాడు. కానీ మనం మాట్లాడేది జనాలకి ఎలా తీసుకుంటున్నారు, లేకపోతే నచ్చుతుందా లేదా అనేది ఆలోచన కూడా చేయాలి. నోరు ఇప్పుడు నేను కూడా మాట్లాడతా, కిరాకార్పిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా, కరెక్ట్ కాదు కదా అది. భయంకరమైనటువంటి బూతులు కూడా తిడతా, కానీ కరెక్ట్ కాదు కదా అది. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందనే సామెత పెద్దవాళ్ళు చెప్పింది మామూలు విషయం కాదు, మరి ఆషామాషి విషయం కాదు అది. మన నోరు మంచిదైతే మనం ఎక్కడికి వెళ్ళినా మనకు మంచి ఎదురవుతుంది. మన నోరు చెడ్డదైతే రేపొద్దున ఇప్పుడు బాగుంటుందేమో కిరాకార్పి గారు, మీకు ఇప్పుడు బాగుంటుందేమో, మీకు మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తున్నారు. 4 ఏళ్ల తర్వాత మీ పరిస్థితి ఏంటి, 4 ఏళ్ల తర్వాత మీ భవిష్యత్తు ఏంటి అనేది కూడా ఆలోచన చేసుకుని మాట్లాడితే చాలా వరకు పద్ధతిగా, గౌరవంగా, హుందాగా ఉంటుందని తెలియజేస్తూ ధన్యవాదాలు, ధన్యవాదాలు, thank you అండి.